ఏదమ్మా నువ్వు డెలివరీ చేయి మనోహరి నువ్వు హెల్ప్ చేయి అని మనో అమర్ కూడా పిల్లల దగ్గరికి వెళ్ళిపోతాడు అప్పుడే పూజారి గారు రామ్మూర్తి గారు ఏమైంది అంటూ అక్కడికి వస్తారు నా కూతురు నొప్పులు పడుతోంది పూజారి గారు అని రామ్మూర్తి చెప్తాడు అంతా ఆ అమ్మవారే చూసుకుంటుంది మీరేమి కంగారు పడకండి అని పూజారి గారు ధైర్యం చెప్తూ ఉంటారు అమర్ కూడా పిల్లలు రామూర్తి దగ్గరికి వచ్చి బాగా బాగా నొప్పులు పడుతూ కేకలు పెడుతూ ఉంటే చాలా టెన్షన్ పడుతూ ఉంటాడు ఇంకా మనోహరి చేతులు రాపిడి చేయి అని యాదమ్మ ఇన్స్ట్రక్షన్ ఇస్తూ ఉంటుంది యాదమ్మ జాగ్రత్త అని మంగళ మరీ మరీ జాగ్రత్తలు చెప్తూ ఉంటుంది మేడం గట్టిగా ఊపిరి తీసుకొని పుష్ చేయండి మేడం పుష్ చేయండి అని చెబ్బా చెప్తూ ఉంటే అప్పుడే ఆరు గుప్తా గారు కూడా అక్కడికి వస్తారు ఆరు బాగి దగ్గరికి వెళ్తూ ఉంటే బాలిక ఆగుము ఎక్కడికి వెళ్తున్నావు అని గుప్తా గారు అడ్డుపడుతూ ఉంటారు నా చెల్లెలు నొప్పులు పడుతూ ఉంటే నేను ఎలా చూస్తూ ఊరుకుంటాను గారు దగ్గరికి వెళ్తాను అని ఆరు అంటుంది నువ్వు కేవలం చూస్తూ మాత్రమే ఉండాలి బాలిక నువ్వు వెళ్ళి నీ కుటుంబానికి కష్టాల పాలు చేయకుము నేను చెప్పేది విను ఇక్కడే ఉండి వీక్షింపుము అని గుప్తా గారు చెప్తూ ఉంటారు పైనుండి యమధర్మరాజు గారు కూడా ఇదంతా చూస్తూ ఉంటారు అలా బాగే బిడ్డకి జన్మనిచ్చి ఉన్న ఫలంగా స్పృహ కోల్పోతుంది అమ్మయ్య బిడ్డ పుట్టేసిందిలే అని ఆరు రిలాక్స్ అవుతూ ఉంటే బిడ్డ ఏడకపోవడంతో యాదమ్మ బిడ్డ ఏడవడం లేదేంటి చల్లడం కూడా లేదేంటి ఏమైంది అని మంగళ అడుగుతూ ఉంటుంది చెప్పు యాదమ్మ చెప్పు అని మనోహరి కూడా అడుగుతూ ఉంటుంది అమ్మర్ వాళ్ళందరూ దూరం నుండే ఏమైందా అని టెన్షన్ పడుతూ చూస్తూ ఉంటారు అప్పుడే బిడ్డని చెక్ చేసిన యాదమ్మ బిడ్డ చనిపోయింది ప్రాణాలతో లేదు అని చెప్పడంతో అమ్మయ్య అయితే నా చావు తప్పిందన్నమాట బిడ్డను చంపి నా ప్రాణాలని కాపాడుకోవాలనుకున్నాను ఆ అవసరమే లేకుండా చనిపోయిన బిడ్డనే పుట్టింది అని మనోహరి చాలా సంతోషపడుతూ ఉంటుంది అయ్యో పుట్టకని చనిపోయిందా అని మంగళ బాధపడుతూ ఉంటుంది యాదమ్మ ఇంతకీ ఆడబిడ్డ మగబిడ్డ అని మంగళ అడుగుతూ ఉంటే ఆడపిల్ల అని యాదమ్మ చెప్తుంది అయ్యో బిడ్డ పైన అందరూ చాలా ఆశలు పెట్టుకున్నారు ఇంతకీ ఈ విషయం వాళ్ళకి ఎలా చెప్పాలి అని మంగళ అంటే నేను చెప్తాను అని మనోహరి అంటుంది బిడ్డ చనిపోయిందన్న విషయం విన్న ఆరు చాలా బాధపడుతూ చూస్తూ ఉంటుంది చనిపోయిన బిడ్డ పుట్టిందని నేను వెళ్ళి చెప్తాను అని మనోహరి సంతోషంగా వెళ్తూ ఉంటే చనిపోయిన బిడ్డ పుట్టిందని ఎంత రాక్షసానందమే మనోహరి నీకు పని లేకుండా అయిపోయిందని ఇంకా సంతోషం కదా అని చెంబ మనసులో అనుకుంటూ ఉంటుంది మనోహరి రాగానే మనోహరి డెలివరీ అయిపోయిందా అని అమర్ అడుగుతూ ఉంటాడు ఆ అయిపోయింది అమర్ అని మనోహరి చెప్తుంది అమ్మయ్యా అని రామ్మూర్తి రాతోడు పిల్లలు సంతోషపడుతూ ఉంటే బాగీ ఎలా ఉంది అని అమర్ అడుగుతాడు బాగీ స్పృహలో లేదు అని మనోహరి చెప్తుంది అమ్మ బిడ్డ ఎలా ఉందమ్మా నా కోసం మళ్ళీ పుట్టినా నా అరుంధతి ఎలా ఉంది అని రామ్మూర్తి అడుగుతూ ఉంటే సారీ బిడ్డ చనిపోయింది అని మనోహరి చెప్పగానే మనోహరి ఏం మాట్లాడుతున్నావు అని అమర్ అరుస్తూ ప్రశ్నిస్తూ ఉంటాడు నిజమే చెప్తున్నానమర్ బిడ్డ చనిపోయిందని మనోహరి మరోసారి చెప్తుంది ఏం మాట్లాడుతున్నావమ్మా నువ్వు అర్థమే కావట్లేదు అని రామూర్తి అంటే అవునండి బిడ్డ చనిపోయింది అని మనోహరి మరోసారి చెప్తుంది దాంతో అమర్ రామ్మూర్తి పిల్లలు అందరూ కూడా ఏడుస్తూ ఉంటారు ఇక అమర్తో పాటు అందరూ కూడా బాగి దగ్గరికి వస్తారు బాగి బిడ్డని చూసి అమర్ చాలా ఏడుస్తూ ఉంటే అల్లుడు గారు అంటూ రామూర్తి కూడా ఏడుస్తూ అమ్మ తల్లి నీ బిడ్డని నేనే పుట్టన పెట్టుకున్నాను తల్లి అల్లుడు గారు వద్దంటున్నా కూడా నిన్ను ఇంత దూరం తీసుకొచ్చి నీ బిడ్డ చావుకే కారణమయ్యాను తప్పంతా నాదే తల్లి నాదే అని రామూర్తి తల బాదుకుంటూ ఏడుస్తూ ఉంటాడు బాగి ఇంతకు ముందు చెప్పిన మాటలన్నింటినీ అమర్ గుర్తు చేసుకుంటూ ఉంటాడు తను నాకు ఏ కష్టమో రానివ్వదంట నా ప్రాణానికి తన ప్రాణం అడ్డు వేసి నన్ను కాపాడుకుంటుందంటండి మన బిడ్డ నాతో చెప్పిందండి అని బాగా చెప్పిన మాటలన్నీ గుర్తు చేసుకుంటూ అమర్ చాలా ఏడుస్తూ ఉంటాడు ఇక పిల్లలు కూడా అంజుతో పాప మాట్లాడిన మాటల్ని గుర్తు చేసుకుంటూ ఉంటారు బిడ్డ పుట్టగానే నేనే ముందు ఎత్తుకుంటాను అని గొడవపడడం మొత్తం కూడా గుర్తు చేసుకుంటూ బాధపడుతూ ఉంటే పెద్దమ్మ అని బేబీ మాట్లాడిన మాటల్ని ఆరు కూడా గుర్తు చేసుకుంటూ చాలా ఏడుస్తూ చూస్తూ ఉంటుంది అమర్ గుండెల ఎలా ఏడుస్తూ ఉంటే సార్ అందరినీ ఓదార్చేస్తున్నా మీరు ఇలా అయిపోతే ఎలా సార్ ధైర్యం తెచ్చుకొని అందరినీ ఓదార్చండి సార్ ధైర్యంగా ఉండండి సార్ అని రాతోడు చెప్తూ ఉంటాడు ఎలా ఓదార్చాలి రాతోడు ఎలా ఓదార్చాలి తన అక్క అరుంధతి తన కడుపున మళ్ళీ కూతురుగా పుడుతుందని ఎదురు చూస్తున్న బాగికి కళ్ళు తెరిచిన తర్వాత నేను ఏం సమాధానం చెప్పాలి రాతోడు ఏమని చెప్పాలి అని అంటూ అమర్ చాలా ఏడుస్తూ చెప్తూ ఉంటాడు తనని ఎలా ఓదార్చాలి రాథోడ్ బాగిని ఎలా ఓదార్చాలి అని అమర్ తల పట్టుకొని చాలా ఏడుస్తూ ఉంటాడు బాలిక ఇట్లా జరుగునని నేను ముందే చెప్పాను కదా ఇదంతా చూసి నువ్వు తట్టుకోలేవని కూడా వద్దు ఇక్కడ ఉండొద్దు వెళ్ళిపోదామని చెప్పాను నువ్వే వినకుండా చూడు ఇప్పుడు నీ వాళ్ళందరూ ఎలా రోదిస్తున్నారో వాళ్ళని చూసి నువ్వెలా రోదిస్తున్నావో అని గుప్తా గారు చెప్తూ ఉంటే యేమధర్మరాజు పైనుండి ఇదంతా చూస్తూ ఉంటారు ఇక రమ్ము బాలిక ఇక్కడ ఉండి కూడా నువ్వేమీ చేయలేవు పద వెళ్దాము అని గుప్తా గారు చెప్తూ ఉంటే ఆరు కదలకుండా అక్కడే నిలబడి ఉంటుంది ఆరు చనిపోయినప్పుడు నా ఆనందం అంతా పోయింది మళ్ళీ ఆరు నా బాగ్య కడుపున కూతురుగా పుడుతుందని నీ తిరిగి మా దగ్గరికి వస్తుందని చాలా ఎదురు చూశాము కానీ ఆ దేవుడికి మా మీద దయలేదు మాకు ఇంత అన్యాయం చేస్తున్నాడు దేవుడు అని అమర్ ఏడుస్తూ నిలదీస్తూ ఉంటాడు అవును బాబు ఇదంతా అన్యాయమే మీకు చాలా పెద్ద అన్యాయం ఆ దేవుడు చేస్తున్నాడు మీకు జరిగిన అన్యాయాన్ని ఆ దేవుడు నేను నిలదీస్తాను అని రామ్మూర్తి అమ్మవారి దగ్గరికి వెళ్ళి అమ్మ తల్లి అమ్మవి కన్నా అమ్మవి కదా ఒక సాటి ఆడదానికి ఇంత అన్యాయం చేస్తావా నాకు కూతురికి గర్భసుఖం మిగిలిస్తావా అసలు మేమేం అన్యాయం చేసాం తల్లి నా పెద్ద కూతురు అరుంధతి ఏం అన్యాయం చేసింది అనాథగా పెరిగి పెద్దదయ్యి ఒకతనికి భార్యగా అయ్యి నలుగురు బిడ్డలకి జన్మనిచ్చింది తర్వాత అర్థంతరంగా ప్రాణాలు తీసుకువెళ్ళిపోయావు నా పెద్ద కూతురు అరుంధతికి నేను ఏ అచ్చట ముచ్చట తీర్చలేకపోయాను సరే నా చిన్న కూతురు భార్యకి ఆ అచ్చట ముచ్చట తీర్చేసి అన్నీ చూసుకోవాలనుకున్నాను అల్లుడు గారు ఎంత వద్దని చెప్పినా కూడా ఈ ఊరికి తీసుకొచ్చి సీమంతం కూడా జరిపించాను కానీ నువ్వేం చేసావు తల్లి నువ్వెందుకు తల్లి ఇంతలా ఇలా చేస్తున్నావు మాకెందుకు ఇంత సోకాన్ని మిగిలిస్తున్నావు నీ కళ్ళ ముందరే ఒక పసికందు ప్రాణాలు పోతూ ఉంటే చూస్తూ ఎలా ఊరుకున్నావు తల్లి చనిపోయినా నా పెద్ద కూతురు నా చిట్ట కూతురు బాగ్య కడుపున పుడుతుందని మేమందరము ఎదురుచూస్తూ ఉన్నాము ఆ జన్మలో అరుంధతికి చేయలేనివన్నీ కూడా ఈ జన్మలో చేస్తానని ఎదురు చూస్తూ ఉన్నాను కానీ నువ్వేం చేసావమ్మా మా ఆశలన్నీ అడియాసలు చేసి చనిపోయిన బిడ్డనిచ్చావు కాసేపట్లో నా బిడ్డ కళ్ళు తెరుస్తుంది నా కూతురికి మేమేం సమాధానం చెప్పాలి తల్లి ఏం చెప్పాలి అని రామ్మూర్తి అమ్మవారిని నిలదీస్తూ ఉంటాడు ఇక కోపంతో మాకం న్యాయ న్యాయం తల్లి అని గంటకుడుతో వేడుకుంటూ ఉంటాడు బాలిక నువ్వెంతసేపు చూసినాను ఇక్కడ పరిస్థితులేవి మారవు నేను మీ నీకు ముందే చెప్పాను రా బాలిక వెళ్దాము ఏంటి ఇంకా మాట్లాడకుండా అలాగే నిలబడ్డావు మేము నీకు ఇచ్చిన మాట నిలబెట్టుకుంటమే కాబట్టి నువ్వు కూడా నాకు ఇచ్చిన మాట నిలబెట్టుకొని మాతో పాటి రమ్ము బాలిక రమ్ము అని గుప్తాగారు చెప్తూ ఉంటే ఆరు ఏం సమాధానం చెప్పకుండా అలా ఏడుస్తూనే ఉంటుంది గుప్తాగారికి కోపం వచ్చి రమ్ము బాలిక అని గట్టిగా అరుస్తూ ఉంటే అప్పుడే ఆరు ధూమ్ తక్క అంటూ గుప్తాగారి ఉంగరం సహాయంతో చనిపోయిన బిడ్డ దేహంలోకి ప్రవేశించగానే బిడ్డ ఏడుస్తూ ఉంటుంది అలా చనిపోయింది అనుకున్న బిడ్డ ఏడుపు విన్న అమర్ చాలా చాలా సంతోషపడుతూ రాథోడ్ మామయ్య గారు బిడ్డ ఏడుస్తోంది ఏడుస్తోంది అని అమర్ చాలా సంతోషపడుతూ ఉంటాడు